నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఒక వీడియో హల్చల్ చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీ నేత అయినటువంటి Kethireddy, మాజీ dharmavaram mla Kethireddy Venkatarami Reddy, ఆయన సుద్దులు చెప్తూ వాళ్ళని సరిచేస్తూ ఇది కరెక్ట్, ఇది తప్పు పద్ధతి అని చెప్పేసి నీతులు చెప్తూ ఒక వీడియో అయితే విడుదల చేస్తారు. అందుట్లో పెద్దగా తప్పు పట్టాల్సిన అంశాలు కూడా ఏమీ లేవు. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అన్నారు, మిగతా వాళ్ళు దూరం అయిపోయారు, ఆహా వాళ్ళేనా ముఖ్యం, మేం కాదా అని చెప్పేసి అనుకొని, పోనీ మీరు నెత్తికెత్తుకునే వాళ్ళు ఏమైనా మీకు అండగా ఉన్నారా? లేరు. ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు అండగా లేక వీళ్ళు లేక అని చెప్పేసి ఒక మాట. కనీసం సంవత్సరం పోనీ 6 నెలలన్నా సమయం ఇవ్వకుండా వాళ్ళు సంపద సృష్టిస్తామంటున్నారు, పథకాలు మొత్తం ఇస్తామంటున్నారు కదా, కొద్దిగా టైం ఇవ్వకుండా మధ్యలోనే ఇదంతా ఎందుకు, అమ్మఒడి ఇవ్వట్లేదు, అది ఇవ్వట్లేదు, అది ఇవ్వట్లేదు అని చెప్పేసి ముందే ఎందుకు ఇది చేస్తున్నారు? కాస్త కొంచెం సమయం తీసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మంచిగా సినిమాలు చూసుకోండి, సమయం వచ్చినప్పుడు ఇది చేయండి అని చెప్పేసి కొన్ని మంచి మాటలు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇందులో పెద్దగా తప్పు పట్టాల్సినటువంటి అంశాలు కూడా ఏం కనపట్ల, ఆయన చెప్పినటువంటి మాట వాస్తవమే అనిపిస్తుంది. సో మీరేమంటారు మరి? మరి ఇంత చెప్పిన తర్వాత, ఈ రకంగా ఉన్న తర్వాత ఏమైనా రేపు పార్టీలో ఉండనిస్తారా?
Kethireddy Venkatarami Reddy ఇచ్చిన వీడియో, ఆ సెల్ఫీ ఈరోజు విడుదల చేసింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి రెంటికి చెడ్డ రేవడు ఎందుకయ్యాడు? అటు వాళ్ళకి ఇటు వీళ్ళకి కొరగాకుండా జగన్మోహన్ రెడ్డి ఎలా ఒంటరయ్యాడు అనేది చక్కగా విశదీకరించాడు. అంటే Kethireddy కి తత్వం బోధపడింది. Kethireddy నేల మీదే ఉన్నాడు, అతని కళ్ళు నిజాన్నే చూస్తున్నట్టుగా మనం చూడాలి. జగన్మోహన్ రెడ్డిని నేల మీదకి రమ్మని పిలుస్తున్నాడు. ఇప్పటికన్నా నీ కళ్ళు తెరుచుకోకపోతే ఎలా? జగన్కి ఇంకా తత్వం బోధపడలేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన సమయం ఇవ్వకుండా మనం చూసాం, కేసీఆర్ ఇక్కడ ఇంతకుముందు రేవంత్ రెడ్డికి కూడా 100 రోజులు ఏం విమర్శలు చేయొద్దన్నాడు, కొత్త ప్రభుత్వానికి సమయం ఇవ్వండి, బ్రీతింగ్ పీరియడ్. ఇప్పుడు మరి చంద్రబాబు ప్రభుత్వానికి కూడా అక్కడ బ్రీతింగ్ పీరియడ్ కొంత టైం ఇవ్వాలి.
అవును.
సంవత్సరం అన్నా వాళ్ళని వదిలేయమన్నట్టుగా Kethireddy అన్నప్పుడు కనీసం 3 నెలలు 6 నెలలన్నా వాళ్ళు ఏం చేస్తారో చూడాలి కదా. నువ్వు ఢిల్లీ పోయి ధర్నా చేస్తేవి, అట్రప్లాప్ అయింది. మళ్ళా ఇంకా రకరకాలుగా ఆరోగ్యశ్రీ మీద ఏదో విమర్శలు అంటారు, అప్పుల మీద విమర్శలు అంటారు, అమ్మఒడి అమలు చేయలేదంటారు. ఏది ఈ 40-50 రోజుల్లోనే వాళ్ళు ఏదో చేస్తున్నారు కదా. ఏది ఈ స్వల్పకాలంలోనే ఇంత చేశాడు. మెగా డిఎస్సి ఇచ్చారు, మీరు ఇచ్చింది 6,000 పోస్టులకి, అతను 16,000 పోస్టులకి ఇచ్చాడు. ఎవరు? చంద్రబాబు.
అవును.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు,
6,000 పోస్టులను కార్యరూపం లాస్ట్ మినిట్లో ఇస్తే అది కూడా కోర్టు గొడవల్లో పడి అలాగే అయిపోయింది.
ఏది ఎలక్షన్ ముందనమాట
అంటే ఒక డిఎస్సి కూడా ఇవ్వకుండా దిగిపోయిన ముఖ్యమంత్రిగా చరిత్ర సృష్టించాడు
జగన్మోహన్ రెడ్డి. అలాంటిది మనం ఒకళ్ళని విమర్శించే ముందు మన సంగతి మనం చూసుకోవాలి కదా. ఇప్పుడు ఆ ఎస్సీ ఎస్టీలు నా ఎస్సీ నా ఎస్టీ అన్నా వాళ్ళు ఏమన్నా నీతో పాటు వచ్చారా?
మిగతా వాళ్ళు దూరం అయ్యారు, వీళ్ళు ఇవాళ మనకు అండగా నిలబడకపోవటం ఈ పరిస్థితికి మన కారణం అంటూ Kethireddy విశ్లేషణ. ఇప్పుడు అతను ఏంటి, Kethireddy Venkatarami Reddy జగన్మోహన్ రెడ్డి కన్నా ఒక 5-6 ఏళ్ళు చిన్నాడు, అంతకన్నా ఏం లేదు. ఇద్దరు 2009 బ్యాచ్, 2009లో వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా కాంగ్రెస్ తరపున ఇద్దరు గెలిచారు. ఇతను ఎమ్మెల్యేగా ధర్మవరం, అతను ఎంపీగా. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నాడు, ఇతను అతనితో పాటు వచ్చాడు. 2 సార్లు ఓడిపోయాడు, 2 సార్లు గెలిచాడు. ఎవరు? Kethireddy. అతనుకున్న విచక్షణ, అతనుకున్నటువంటి బుద్ధి జగన్మోహన్ రెడ్డికి లేదే అనేది వాళ్ళ చర్చ. ఇప్పుడు whatever it may be, Kethireddy Venkatarami Reddy వాళ్ళ వీడియో ఎందుకు వదిలాడు? భయపడి వదిలాడా? అతని అడుగులు ఎటు పడుతున్నాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరుగుతున్నాడా? వేరే పార్టీలో చేరుతున్నాడా? ఇది వేరే విషయం. కానీ ఇన్ని రోజుల్లో గతంలో కూడా ఒక వీడియో చేశాడు. ఏది? Kethireddy Venkatarami Reddy ఓడిపోయిన వెంటనే ఏమని చేశాడు? విజయమ్మ వీడియో కొంప ముంచిందన్నాడు. అమెరికా నుంచి విజయమ్మ వదిలిన వీడియోనే మా ఓటమికి ప్రధాన కారణమని అతనే ఒప్పుకున్న దీంట్లో వాస్తవమే కదా. జగన్మోహన్ రెడ్డి నుంచోబెట్టిన క్యాండిడేట్ని ఓడించమన్న ఆమె పరోక్ష సందేశం. షర్మిలకు ఓటేయమని పిలిపించిందంటే కడప లోక్సభకి
అంటే విజయమ్మ వీడియో కొంపముంచడం అంటే ఇక విజయం వీడియోనే మొత్తం మార్చేసిందా? ఈ 5 ఏళ్ల పరిపాలన, ఈ 5 ఏళ్ల అరాచకాలు, ఈ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పనితీరు ఇవేవి ప్రభావితం చూపలేదని చెప్పేసి జస్ట్ చిన్న దాంతో కొట్టిపారేస్తున్నారా?
ఆటి అంటే ఆటి విషయం అదే. ఏది ఇప్పుడు 5 ఏళ్లలో ఇతను అన్ని వర్గాలకి దూరం అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి బాధితుడు కానీ వ్యక్తి కానీ బాధితుడు కానీ కుటుంబం కానీ లేదు. అందుకే కదా ఇవాళ అతను అంత భయపడుతోంది కూడా. జగన్మోహన్ రెడ్డి ఇవాళ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళటం లేదు? ఈరోజు కూడా ఆయన పాత్రుడు ఆయన మాట్లాడారు, స్పీకర్ ఏమని రమ్మని పిలిచారు, శాసనసభకు రండి, మీరు బయట ప్రెస్ మీట్లు పెట్టడం ఎందుకు, వచ్చేదేదో మీరు సభలో మాట్లాడితే మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించింది సభకు రమ్మని కదా.
అవును.
అదొక బ్లండర్ మిస్టేక్. అంటే తప్పటి అడుగులు, తప్పు అడుగులు, చేసిన తప్పులే పదే పదే చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాటినే Kethireddy Venkatarami Reddy కూడా వీళ్ళ వీడియో రూపంలో చెప్పాడు. మనం చూసాం గతంలో ఏంటి, కేసీఆర్ కొడుకు ఇక్కడ మాట్లాడుతూ ఏమన్నాడు, అసలు Kethireddy Venkatarami Reddy ఎలా ఓడిపోయాడు నా మిత్రుడు అర్థం కాలేదన్నాడు. రోజు గుడ్ మార్నింగ్ ధర్మవరం అనేవాడు, ప్రతిరోజు జనంలో ఉండేవాడు. అంటే జనంలో ఉండేవాడిని ఓడించారు, జనానికి దూరమైన వాళ్ళని ఓడించారంటే అంత విరక్తి. ఏది మీరన్నది 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజల్లో అంత వ్యతిరేకత, విరక్తి, ఈ పరిస్థితి. ఇప్పుడు 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోవటమా?
అవును.
164 సీట్లలో నీకు కూటమి గెలవడం అంటే 94%
అవును. 23 సీట్లకు పరిమితమైన వాళ్ళు 135 సీట్లకు ఎగబాకటం.
ఏది 94% సీట్లు కొట్టారు.
అవును.
6% సీట్లే ఈయనకు వచ్చింది.
అవును.
ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి అవుట్ ఆఫ్ 175. అంటే 57% ఓట్ బ్యాంక్ పడింది వాళ్ళకి. ఈయనకున్న 50% ఓట్లేమో 40కి పడిపోయాయి, 10%.
అసలు 0.83% మాత్రమే ఓటు బ్యాంక్ ఉందనుకున్నటువంటి బీజేపీ 10 స్థానాలు తీసుకుంటే 8 చోట్ల గెలవటం, 6 స్థానాలు పార్లమెంట్ తీసుకుంటే 3 చోట్ల గెలవటం, ఇది కూడా ఎవరు ఊహించింది కాదు కదా. అసలు బీజేపీకి 1 వస్తుందా, 2 వస్తుందా, 3 వస్తుందా అని లెక్కలు వేసుకున్న దాంట్లో వాళ్ళ అంచనాలు పూర్తిగా తలకిందులైపోయి బీజేపీని కూడా భారీ స్థాయిలో ఆశీర్వదించారు కదా ప్రజలు.
అంటే జగన్మోహన్ రెడ్డి మీద అంత విరక్తి, అతని మీద అంత తీవ్ర వ్యతిరేకత ఏది?
ఈ మధ్య ఎవరో అంటున్నారు, చిన్న కామెంట్ కూడా చేశారు, ఒకవేళ బీజేపీ కనుక ఇంకొంచెం ఎక్కువ స్థానాలు కనుక అసెంబ్లీలో తీసుకుని ఉన్నట్లయితే, పొత్తుల భాగంగా వచ్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి కన్నా 1 సీటో 2 సీటో వాళ్ళకే ఎక్కువ వచ్చేది. జగన్మోహన్ రెడ్డి బీజేపీ తర్వాత స్థానానికి వచ్చేవాడు. తెలుగుదేశం పార్టీ ఆ మాత్రం కొంచెం తగ్గించుకుని కొంచెం ఎక్కువ ఇస్తే, ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే హలో బీజేపీ వచ్చిన సీట్లు కూడా ఆఖరికి రాపోయేవి అనే ఒక విశ్లేషణ కూడా వచ్చింది ఆ మధ్య.
అంతే కదా, అంతే కదా. మరి 11 సీట్లు వాళ్ళకి 8 సీట్లు. ఏది ఇప్పుడు స్ట్రైక్ రేట్ చూసుకున్నట్లయితే వాళ్ళది 90% స్ట్రైక్ రేట్లో వాళ్ళు ఉన్నారు, 100% స్ట్రైక్ రేట్లో జనసేన ఉంది.
అవును. అవును.
ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఇవాళ జగన్మోహన్ రెడ్డిలో రిపెంటేషన్, పశ్చాత్తాపం అనేది లేదు. ఇప్పుడు Kethireddy లో పశ్చాత్తాపం కనపడుతుంది. తనేం కోల్పోయాడు, ఎందుకు కోల్పోయాడు, విచక్షణ, విశ్లేషణ. ఇది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది చేస్తున్నారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డిలో ఏమైంది ఈ విశ్లేషణ? ఎందుకని Kethireddy కి ఉన్న బుద్ధి జగన్మోహన్ రెడ్డికి లేకుండా పోయింది ఏంటా అనేదే ఇవాళ ప్రజల్లో చర్చనీయాంశం.
అవును.
Kethireddy ఈ వీడియోల ద్వారా తెలివిగలాడు, వెరీ స్మార్ట్. ఎవరు? Kethireddy వెంకటరామరెడ్డి.
కానీ ఇప్పుడు ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఏ లైన్లో నడుస్తే అదే లైన్లో ఆయన అభిమానులు, కార్యకర్తలు నడుస్తారు. ఇప్పుడు దానికి ఆపోజిట్ లైన్లో మరి Kethireddy మాట్లాడితే ఈయన మీద వ్యతిరేకత రాదా?
అంటే Kethireddy Venkatarami Reddy జనంతో నడుస్తున్నాడు. జనం యొక్క ఇచ్చిన మ్యాండేట్ని అతను గౌరవించినట్టు. ఈ వీడియోలో కూడా అదే కదా, జనం ఆకాంక్షలకు అనుగుణంగా నాయకుడు నడవాలా, అంతేగాని నాయకుడి ఆకాంక్షలకు అనుగుణంగా జనం నడవరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఫెయిల్యూర్ అదే కదా, నా వెంట జనం నడవాలనే అహంభావం తప్ప జనం వెంట మనం నడుద్దామనే వినయం, విధేయత అతనిలో కొరవడ్డాయి. అక్కడ ఆయన దెబ్బతింటున్నాడు. ఇప్పుడు Kethireddy Venkatarami Reddy ఈ వీడియో ఇదేంటి స్మార్ట్ అన్నది ఎందుకు, ఆయన ఎక్స్ట్రా స్మార్ట్ అన్నది ఇదే అన్నమాట. ఏది ఈ వీడియోల ద్వారా ప్రజల్లో మద్దతు పొందే ప్రయత్నమా, కరెక్ట్గా చెప్పాడురా Kethireddy, తెలివైనాడురా Kethireddy, ఈ మాత్రం బుద్ధి జగన్కి లేదు, ఇలాంటి చర్చల్లో మళ్ళా దూరమైన ప్రజలను దగ్గర చేసుకునే ప్రయత్నం. అతను Kethireddy Venkatarami Reddy నిజంగానే అసలు వైసీపీకి దూరం అవుతున్నాడా, దూరం అవుతాడా అంటే ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి ఉన్న సాన్నిహిత్యం కానీ, ఇప్పుడు ఆ తానులో గుడ్డే కదా Kethireddy కూడా, దూరం అయ్యేదేమీ కాదు. కాకపోతే చర్చ, విశ్లేషణ అవసరం.